నా పేరు పొడపంగి నాగరాజు, PDSU తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నిన్న రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండో, ఆయన వస్తున్నటువంటి క్రమంలో మాలాంటి విద్యార్థి సంఘాల నాయకుల్ని కూడా కనీసం ఒక మెమరాండం ఇస్తాం, ఒక వినతి పత్రం ఇస్తాం అని చెప్పేసి చెప్పినా కూడా మాకు అవకాశం కల్పించినటువంటి ఒక పరిస్థితి కూడా నెలకొన్నది. అదేవిధంగా అనేక మంది విద్యార్థి నాయకులను కూడా అరెస్ట్ చేసిన ఒక స్థితి కూడా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నది. అంటే మేమేం అడుగుతున్నాం, తెలంగాణలో ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందుకు మేము తెలంగాణలో విద్యకు అబ్బుగా చేస్తాం, తెలంగాణను విద్యను డెవలప్ చేస్తాం, ప్రభుత్వ విద్యారంగాన్ని డెవలప్ చేస్తాం అని చెప్పేసి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి అధికారాన్ని చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు దానికి భిన్నంగా ఈరోజు ప్రభుత్వ విద్యా వ్యవస్థను మొత్తం ధ్వంసం చేస్తూ తన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. అంటే విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు చెప్పాలన్నా కూడా ఈరోజు విద్యాశాఖ మంత్రి లేకుండా ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నటువంటి స్థితి కూడా మన ముందట ఉంది. కానీ నిన్న వచ్చిన తర్వాత మేము అనేక విద్యార్థులు మేము అనేక ఆశలతోటి మేము ఎదురు చూసాం. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ ముఖ్యమంత్రి ఈ యొక్క ఉస్మానియా గడ్డ మీదకి వస్తున్నాడు కాబట్టి ఈ యొక్క ఉస్మానియా గడ్డ, ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ అనేక సమస్యలతో సతమతం అవుతా ఉంది. కాబట్టి ఈ యూనివర్సిటీకి తగినటువంటి బడ్జెట్ కేటాయిస్తాడేమో, ఎమ్మటే రిలీజ్ చేసిపోతాడేమో, అదేవిధంగా ఈడ ఉన్నటువంటి పోస్టులను కూడా భర్తీ చేసి నోటిఫికేషన్ ఇస్తానని చెప్తాడేమో అనుకున్నాం. కానీ దానికి భిన్నంగా మాట్లాడి ఏదో రుబ్బెన్ కట్ చేసి మాటలు చెప్పి అందరితో చప్పట్లు కొట్టించుకొని పోయే ప్రయత్నమే చేసిండు. కానీ మాటలే చెప్పిండు కానీ దాన్ని ఆచరణలో పెట్టేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే డిసెంబర్ నాటికి మేము ఒక విడుదల చేస్తామని చెప్పేసి అన్నాడు. కానీ ఒక నిర్దిష్టంగా ఒక ప్రణాళిక ప్రణాళిక బద్ధంగా కూడా ఈ ఈ పోస్టులు ఇన్ని ఉన్నాయి, ఇన్ని భర్తీ చేస్తాం, ఈ టైం వరకు భర్తీ చేస్తామని కూడా ఏ విషయం మీద క్లారిటీ ఇవ్వకుండా వచ్చి పేపర్లో కానీ మీడియాలో వచ్చింది అంతే. దానికి మీడియా పేపర్ కోసం వచ్చి నేను ఏదో ఉస్మానియా యూనివర్సిటీకి చరిత్రలో తెలంగాణ వచ్చిన తర్వాత నేనే సందర్శించనని చెప్పేసి అన్నాడు. కానీ ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఇదే ఆర్ట్స్ కాలేజ్ చూసుకున్నా, మిగతా కాలేజీలు చూసుకున్నా, హాస్టల్ చూసుకున్నా, కనీసం ఈ యూనివర్సిటీలో కనీసం నాణ్యమైన భోజనం కూడా అందకుండా విద్యార్థులు అనేక సందర్భాలలో ఇదే ఆర్ట్స్ కాలేజ్ ముందట ధర్నాలు ర్యాలీ చేసినటువంటి స్థితి కూడా మనందరికీ తెలుసు. కానీ దాని గురించి కానీ, హాస్టళ్ళ గురించి కానీ, పోస్టుల గురించి కానీ ఏది మాట్లాడకుండా ఆయనకు ఏదైతే అది మాట్లాడిండు వెళ్ళిపోయినటువంటి స్థితి ఉంది. కాబట్టి మేము PDSU ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా మేమేం డిమాండ్ చేస్తున్నాం అంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ మంత్రులు ఎక్కడ పర్యటించినా కానీ, ఏ జిల్లాలో పర్యటించినా ముందస్తుగా PDSU విద్యార్థి సంఘాలని అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. ఆయన అధికారంలో రాకముందుకు మేము ఏడో ఏడో అది గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని నిలబెడతామని చెప్పేసి మాటలు మాట్లాడిండు. కానీ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టకుండా ఈ యొక్క రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ విద్యార్థులను మొత్తం అరెస్ట్ చేస్తున్నటువంటి స్థితి కూడా. అంటే ఆయన ఎక్కడ తిరిగినా, ఆయన మంత్రులు తిరిగినా, ఎమ్మెల్యేలు తిరిగినా వాళ్ళు ఏదైతే పరిపాలన కొనసాగిస్తున్నారో ఆ పరిపాలనను మొత్తం ఎండగట్టేటువంటి, ప్రజలకు తీసుకుపోయేటువంటి బాధ్యత PDSU తీసుకుంటే దాని ఒక ప్రశ్నించే గొంతును నొక్కే విధంగా ఎక్కడికక్కడ పోలీసులను పెట్టుకొని ఈరోజు అరెస్ట్ చేసి ఒక ప్రశ్నించే గొంతుకను వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ ఇకనైనా రేవంత్ రెడ్డి గారు మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు డిసెంబర్ నెల వరకు పెట్టారో అంతకంటే ముందే మొత్తం మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. ఉస్మానియా యూనివర్సిటీకి ప్రత్యేక బడ్జెట్గా వెయ్యి కోట్లు కేటాయించాలి. టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మీ యొక్క ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ గ్రామ గ్రామాన తిరగకుండా మేము నిరసన తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.